గాయ్స్ ఇప్పుడు మనము ఆకాశగంగా దగ్గర అయితే ఉన్నాం అనమాట. మేము చూడబోయే సిక్స్త్ ప్లేస్ అనమాట ఆకాశగంగా. సో లోపల ఎట్లుంటుందో మీకు కూడా చూపిస్తాను, రండి నాతో. వచ్చావా గాయ్స్? జపాలి నుండి ఆకాశగంగకి అయితే వెళ్తున్నాము. సో వెళ్ళేదారి ఇదే అనమాట. సో చాలా తగ్గునే ఉంది చూడండి, మీకే కనిపిస్తుంది. నేచర్ కూడా చాలా బాగుంది, కూల్గా ప్రశాంతంగా. ఇప్పుడేమో దిగేటప్పుడు బాగానే దిగుతానా, ఎక్కేటప్పుడే సినిమా సినిమా కానొస్తుంది. జపాలి ఆకాశగంగ జపాలి కంటే కొంచెం దగ్గరే ఉంది ఇది. గుండు ఆడ చేపించుకోట్టారులే. సో ఇదే అన్నమాట ఆకాశగంగ టెంపుల్. లోపలికి అయితే చూపిలేను, టెంపుల్ బయట మొత్తం సరౌండింగ్ లో మొత్తం అయితే చూపిస్తాను నేను. ఇక్కడ చూడండి లోయ ప్రాంతాలన్నీ, నేచర్ కూడా చాలా బాగుంది. వీళ్ళంతా పోతా నన్ను ఇచ్చిపెట్టేసి గాయస్. ఆకాశగంగ దర్శనం దర్శనం అయితే అయిపోయింది. పైకి వెళ్ళాలన్నమాట. ఆకాశగంగ అమ్మవారు ఇక్కడే అనమాట. సో ఇక్కడ చూడండి, ఇటు వెళ్ళాలన్నమాట ఎగ్జిట్. ఓ లోయ అదా ఆకాశగంగ.
కిందికి పోయొచ్చారా?
వద్దు వద్దులే, వీడియో తీసుకుంటాను. కోతులు చూడండి, ఒక్కటి కూడా కనపడాలి తిరుమలకి వచ్చిన నుంచి ఇప్పుడు బాగా కనిపించినాయి. బాబోయ్ ఎన్ని మెట్లు ఎక్కాలి ఇప్పుడు నేను, అయ్యో ఎన్ని మెట్లు ఎక్కాలి.